Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో అయితే న్యూ బుక్స్కి ర్యాపర్స్ ఎలా వేస్తాము అనేది అయితే నేను సింపుల్ ట్రిక్స్తో అయితే చూపిస్తాను. మనకి స్కూల్ స్టార్టింగ్లో new notes and books readers అయితే వచ్చేస్తుంటాయి. ఆ పిల్లలు హరీబరీగా వేసుకోకుండా ఇలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఈజీగా నేర్చుకునే విధంగా అయితే వీడియో ఉంటుంది. మనకు ముందుగా అయితే wrapper sheet and scissor, scale, pin punch, pins అయితే మనకి కావాలి. ముందుగా ఒక నోట్స్ అయితే తీసుకుని ర్యాపర్ షీట్లో మనకి ర్యాపర్లో పెట్టేసి అడ్జస్ట్ చేసుకోవాలి. నోట్స్ అడ్జస్ట్ చేసుకొని మనము ఒకవైపు ఓపెన్ ఉన్న వైపు మనము లోపల క్లోజ్ చేసే షీట్ ఉంటుంది కదా, అది ఎంత సైజు కావాలో చూసి అడ్జస్ట్ చేసుకొని ఇంకో ర్యాపర్ షీట్ వైపు మనము బ్యాక్ సైడ్ ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే అక్కడ ఫోల్డింగ్ పడుతుంది. అక్కడైతే ఫోల్డింగ్ పడగానే మనం సిజర్తో కట్ చేసుకుంటే ఈక్వల్గా వచ్చేస్తుంది. ఈ టిప్ మీకు ఈజీగా ఉంటుంది అనేసి చెప్తున్నాను. మనకి హెచ్చు తగ్గులు కూడా రాకుండా ఉంటుంది. ఆ నోట్స్ మధ్యలో పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. మనము ఈ సెంటర్ పాయింట్లో స్కేల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పుతో అయితే ఈ ర్యాపర్ షీట్ కట్ చేసుకోవాలి. మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. అండ్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, మనకి నోట్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, త్వరగా చినగకుండా ఉంటుంది. మీరు కావాలంటే అక్కడ మనం ఎంతవరకు అయితే కట్ చేసామో అది ఆ షీట్ చిన్న పీస్ అయితే కట్ చేసుకోవచ్చు, లేదంటే లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక అడ్జస్ట్ చేసుకోవాలి రెండు వైపులా కూడా. మనము నేల్తో ఇలా స్క్రాచ్ చేస్తే మంచిగా స్టిఫ్గా ఉండిపోతుంది. తర్వాత ముందుగా అయితే ఈ పొడుగ్గా ఉన్న వైపు ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి షీట్. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము ఈ ఫింగర్స్తో గట్టిగా ర్యాప్ చేయాలి. తర్వాత ఇలా పిన్ పంచ్తో మిడిల్లో అయితే పిన్ చేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, అటు ఇటు మూవ్ కాకుండా ఉంటుంది. మనం పిన్ చేసేటప్పుడు కూడా మనము లాస్ట్ వైపు కొంచెం వదిలేసి పిన్ చేయాలి, అప్పుడు రేపర్ చినగకుండా ఉంటుంది. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనము పిన్ పంచ్ చేస్తే ర్యాపర్ చినిపోకుండా నీట్గా ఉంటుంది. ఇట్లా పొడుగున్న వైపు మనము పిన్ పంచ్ చేసి పెట్టుకుంటే మనకి ఇటు అడ్డమున్న వైపు తర్వాత ఫోల్డ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, చూడడానికి లుక్ బాగుంటుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని పిన్ పంచ్తో పిన్స్ చేయాలి. అదే వన్ సైడ్ లోపలి వైపుకనే చేయాలి.
ఆ తర్వాత ఇక్కడ మనము డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా డబల్ ఫోల్డ్ చేసుకొని పిన్ చేసుకుంటే ఊడిపోకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత మనము నోట్స్ల పైన కొంచెము ప్రెస్సింగ్ పెట్టడం వల్ల నీట్గా ఉంటుంది. ఇలా రీడర్స్కి అన్నిటికీ మనము సేమ్ ఇట్లనే చే ఇదే ప్రాసెస్తో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. Thank you for watching. Like, share, subscribe. మన పాతకాలంలో అయితే మనము న్యూస్ పేపర్ అట్టలుగా వేసుకునే వాళ్ళం కదా.